బీజేపీ నేత ఈటెల రాజేందర్ అన్నారు. మల్కాజ్గిరిలో నిర్వహించిన మీట్ the press కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ తనతో పాటు తన కుటుంబ సభ్యుల ఫోన్లను ట్యాప్ చేశారంటూ ఆరోపించారు. దీనిపై సీబీఐతో విచారణ జరిపించాలంటూ డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ సైతం బీఆర్ఎస్ బాటలోనే నడుస్తూ ఫిరాయింపులను ప్రోత్సహిస్తోందని ఈటెల ఆరోపించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయడంలో కాంగ్రెస్ పార్టీ ఘోరంగా విఫలమైందని ఈటెల రాజేందర్ విమర్శించారు.
గారు ఏ పార్టీ ఎట్లా ఎంపీ పదవి ఇస్తావు నువ్వు చెప్పండి, ఎంపీ ఎంపీ టికెట్ ఇస్తావు నువ్వు చెప్పండి. అంటే చెప్పేటివన్నీ నీతి సూత్రాలు, చేసే పనులు ఏంది మీరు చెప్పండి, మీరు అర్థం చేసుకోండి. ఈటల రాజేందర్ గారు ఏది పడితే మాట్లాడుతున్నాడు, ఈటల రాజేందర్ అంటాడు ఏది పడితే ఎప్పుడు ఎప్పుడు మాట్లాడు, ఆధారం లేకుండా, ధర్మం లేకుండా, ఎవిడెన్స్ లేకుండా ఎప్పుడు మాట్లాడు, ఎవరు కించపరచడు. కానీ అబద్ధాలతో చల చలామణి అయి ఇంకా గొప్పవాడిగా నువ్వు చలామణి అయితే మాత్రం ఇది నడవదు. ఆదిలాబాద్ నుంచి మొదలుపెట్టి అలంపూర్ వరకు, భద్రాచలం నుంచి మొదలుపెట్టి పరిగి వరకు ఏ ఇంటికి పో, ఏ ఇంటికి పో అన్న బాగున్నావా అంటారు. ఆయన బాగుంది, ఆయన వచ్చింది, ఆయన వచ్చిండు. చిన్నపిల్లలు కూడా టక్కన ఒక ఫోటో దిగుతాను నాతోటి. నేను ఏదో మల్కాజిగిరిలో పోటీ చేస్తున్నా, మీరు కూడా పోటీ చేసి కొడంగల్లో ఓడిపోతే ఏదో ప్రశ్నించే బిడ్డట అని నువ్వు చెప్తే, ప్రశ్నించే బిడ్డట అని నువ్వు చెప్తే నేను మంచిగా ప్రజాస్వామ్యంలో బ్యాలెన్స్గా ఉండాలని చెప్పి నేను గెలిపించాను. గెలిపిస్తే ఎన్నడూ రాలేను, నీకు సంబంధం లేదు, ఏ ఎన్నికలు కూడా గెలిపించలేకపోయినారు, జిహెచ్ఎంసీ ఎన్నికలైనా గెలవలేదు.